ఒకటే ఉందా అది? ఎంత?
1.50 చెప్పింది.
నువ్వు 1,50,000 అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడిగి 1,25,000 25కి అడిగారు.
లక్ష 1,25,000 కాడికి అడుగుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు?
35కి ఇస్తాను, 35కి ఇస్తాను.
1.35 అయితే ఇస్తావు. ఏ పక్క పోతుంది పని? ఇట్లా రెండు దిక్కులో పోతుంది.
రెండు దిక్కులు పోతుంది.
కడలు అన్నీ వేసింది, వేస్తుంది ఇప్పుడు.
అడలేస్తుంది.
చిన్నపొర్ల నరసింహ, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. మరి ఇడిచిపెట్టిండ్రు, ఏం అక్కడిక్కడ పోతలేదు, మంచి దేవుని లాక్కుంటుంది అంటావు.
ఇక్కడ పోతలేదు, దేవుని లాకుండా.
నెంబర్ చెప్పు నరసింహ.
9010
9010724697. జర అట్లా వాడు. ఫండ్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ చిన్నపొర్ల నరసింహను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.